హలో అండి, నమస్కారం అందరికీ. Welcome back to our channel Sweet Ooru Basha. ఈ రోజు వీడియో ఏంటంటే పిసినారి పెళ్ళాం పార్ట్ 21. పార్ట్ 1 నుంచి పార్ట్ 20 వరకు బాగా సపోర్ట్ చేసిరండి. అసలు ఈ సిరీస్ ఏదో ఒక పార్ట్ 5 వరకు అయిపోతుందేమో అని అనుకున్నా, కానీ ఇది కంటిన్యూషన్ తీసుకురండి అని మనలో చాలా మంది కామెంట్ చేస్తారు కాబట్టి ఇప్పుడు పార్ట్ 21 వరకు వచ్చినాము. అంటే ఎందుకు ఇంతవరకు వచ్చినామంటే మీ సపోర్ట్ మాపై అట్లుంది కాబట్టి చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. అంటే వీడియో ఇట్లా చేస్తే బాగుంటుంది, అట్లా చేస్తే బాగుంటుంది అని మన కొంతమంది సబ్స్క్రైబర్లు కింద కామెంట్ చేస్తారు కాబట్టి మేము వాళ్ళని ఫాలో అవుతూ వీడియోస్ అనేది తయారు చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాము. రోజు స్కిప్ చేయకుండా ప్రత్యేకంగా మీకోసము టైం లేకున్నా సరే ఒక మధ్య నైట్ కానీ తెల్లవారుజామున కానీ లేచి మీకోసం పిల్లలు లేవక ముందుకు సౌండ్ కానప్పుడు వీడియోస్ అనేది కష్టపడి తయారు చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాం కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు అంటే అస్సలు మర్చిపోకండి. లైక్ ఒక్కటి చాలండి. మీరు మా కోసం చేయాల్సిన ఒకే ఒక చిన్న పని ఏంటంటే వీడియోని లైక్ చేయడం. లైక్ చేస్తే ఏమవుతుందంటే మాకు కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది. అరే మనలకు వీడియో నచ్చుతుంది, ఇంకెందుకు మనం ఊరుకునుడు, చేయాలి, రోజు ఒక వీడియో ప్రత్యేకంగా వాళ్ళ కోసం పెట్టాలి అని తాపత్రయపడి పక్కా వీడియో తయారు చేసి మీ ముందుకు తీసుకొస్తాం కాబట్టి ప్లీజ్ మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకోసం తీసుకురావాలి అని ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండుర్రి, సరేనా? లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
రర్రి బిడ్డ, నోరు తీపి ఎదురు. అగో నేను పెట్టినా రా సరితమ్మ, నువ్వు అల్లుడు కలిసి రర్రి.
మేము జర అయినాక పెడతాం కానీ అందరైతే పెట్టుకోర్రి. అత్తమ్మ మీరు పెట్టుకోర్రి, అమ్మ పెట్టింది కదా, మీరు పెట్టినాక మేము పెడతాం పోర్రి.
అయ్యో అత్తమ్మలను ముందు పెట్టమంటావేంరా? కాదు ముందు పెట్టరాదు నువ్వు. నువ్వు పెట్టినాక వాళ్ళందరూ పెడతారేమో, వాళ్ళు వెనకాల పెడతా అంటున్నావు. కాదు మొట్టమొదలు ఆడవిల్ల పెట్టాలి. ఆ గట్ల చేస్తావేమమ్మా సరిత, ఏమనంటే కష్టం అమ్మ నిన్ను. అయ్యో గో ముందుగా అలా ఏప్రాలను పిలుసుకుంది కానీ నన్ను ఇంత నన్న విలువలే మా అమ్మ అని నన్ను అంటావు. మీ తమ్ముని మీ మరదల్ని తిట్టిపోతావు. ఆగో మా ఊరు చూసినావు, నన్ను విలువక నన్ను అలా బావని ఫోటో దింపించుకోక వాళ్ళని ముందు ముందు పిలిపించుకొని ఎట్లా పెట్టించుకోడు చూడు అని గట్ల నీతో మాటలే. ఎందుకు వచ్చిన బాధ అమ్మ? సబ్బు నువ్వు అల్లుడు కింద నోరు తీపి చేసి ఏమైనా పెట్టేది ఉంటే పెట్టిపోరాదురా.
ఏముందమ్మ పెట్టేది, సరే వస్తున్నాం యువతలకి రా నువ్వు.
ఎదిరా బొమ్మడిది ఇక్కడ మళ్ళు. ఇక నేను నీకు పెడతా, మా చెల్లెకేమో మీ అక్క పెడతాట్టుంది. ఇక్కడ మళ్ళు నోరు తీపి వేసిపోతా. దెబ్బ దెబ్బ పనుందిరా. ఏం పనుంది బావా అంతగానము దెబ్బ దెబ్బ కేక్ పెట్టిపోతా నువ్వు? కాదు, ఈ కేక్ తిన్నాక వేసుకోరాదు. ఏం పనుందయ్యా నీకు అంతగానము? కేక్ పెడతాందుకు కూడా టైం లేదా నీకు?
ఇక వాటి రూపా కేకు తిను. ఇగో పెడతలేదు మా అడవిల్ల అని అనుకునేవు, ఇక చేతిలో పైసలు లేవురా. ఇక మళ్ళా సంవత్సరం పెళ్లి రోజు ఉంటుంది చూడు, ఇక అప్పుడు మొదటి పెళ్లి రోజుకు అప్పుడు తీసుకొస్తుంది ఏమన్నా. ఇక ఒక చీర తీసుకున్నా గానీ ఇక అది అందరు మా ఊరోళ్ళు కలిసి ఏమన్నారు, ఏమో ఇంత మామూలు చీర తీసుకుంటే మీ మరదలకు మొట్టమొదలు ఏం మంచిగా ఉండదమ్మా, జర మంచి రేట్ల ఎక్కువ రేట్ల తీసుకొని పెట్టాలి అని అన్నారు. ఇంకా సరే అమ్మా, ఇక టైం ఉంది కదా రూపా, ఎప్పుడన్నా తీసుకుపోయి పెడతా కానీ ఇక ఇష్టం వచ్చిన చీర ఒక నాడు ఇప్పిస్తుంది, ఇప్పుడు పైసలు లేవు జర ఏమనుకోకు, ఇక వాటి కేకు తిను. సరే అక్క, నీ దగ్గర పైసలు ఉన్నప్పుడే పెడుతూ, ఇప్పుడు నేనేమంటున్నా అక్క, సరే నువ్వు ఇట్లా తిను కేకు. ఇది కొంచెం కేకు తీసుకుంటా స్వీట్ అమ్మకు. తీసుకోవక్క.
సరేరా బొమ్మడిది, ఇగో వచ్చినాం, నోరు తీపి చేసినాము. మరి మా నోరు తీపి చేసాము, నువ్వు వస్తావా రావా? ఇంకెంతసేపు కట్ చేస్తావురా కేకు? ఏమన్నా తెచ్చేది ఉందా లేదా ఉత్తగానే ఉండాలనా? ఆ తెస్తా బావా, ఈ కేక్ కోసుడు అంతా అయిపోని నేను వచ్చి మాట్లాడతా కానీ జరసేపు కూర్చోపోవాడా.
ఆ పొర్రి పొర్రి పెంటమ్మ మీరు పొర్రి. ఓయ్యా నువ్వు నీ పెళ్ళం పోయి పెట్టు పొర్రి. ఇగో రూపా, ఒక చీర తీసుకొచ్చిన నీకోసం. ఇక ఫస్ట్ దావత్ చేస్తారు పెళ్ళైన కాడి నుంచి అని ఏదో ఒకటి పెట్టాలి కదా, ఉత్త ఊపుకుంటూ వస్తే ఎట్లుంటది, గలీజ్ ఉంటది కదా. అట్లనే నాకు నచ్చిన ఒక చీర తీసుకొచ్చిన, నీకు నచ్చిందో లేదో చూడమ్మా.
అరే అన్న, నువ్వు ఇవన్నీ తీసుకొచ్చిర్రు, కేకు ఇట్లా బట్టలు ఇవన్నీ మీరే తీసుకొచ్చిర్రు, మళ్ళీ అలాగ చీర ఎందుకు తీసుకొచ్చినావు వదినే?
ఇక అవన్నీ తీసుకొచ్చిన ఇట్లా ఇది అలాగుంటదమ్మా, ఒక గిఫ్ట్ అనేది పెట్టాలి కదా. అరే మా మరదల్ది పెళ్ళయి నెల అవుతుంది, ఒక్క గిఫ్ట్ గిట్లా పెట్టలేదు, ఆ ఎన్నడూ ఒక చీర కట్టియలేదు అనే ఫీలింగ్ ఉంటది కదా. అయినా ఏదైనా దావత్ మీరు వేస్తారంటే ఉత్త ఊపుకుంటే ఎట్లా రాబుద్ది అవుతుందమ్మా. అందుకే నాకు నచ్చిన చీర ఒకటి తీసుకొచ్చినా తీసుకో, తర్వాత మంచి చీర తీసుకుంటా గానీ. ఓయమ్మో మా కవిత బాగానే తీసుకొచ్చింది చీర, ఇక ఉత్తగా వస్తే బాగుండదని బిడ్డ చూసినావు, ఇవన్నీ మొగన్ పైసలు పెట్టి ఖర్చు పెట్టించి నాకు ఇట్లా ఆమె మళ్ళా అలా ఒక చీర కొనుక్కొచ్చిందంటే గ్రేట్ బిడ్డ నువ్వు. ఆగో గట్లు ఉండాలి మరదల మీద. ఇక కొంతమంది అమ్మ, ఇక వాళ్ళ గురించి చెప్తే ఇక సిగ్గు పోతట్టుంది, ఎవరికన్నా చూస్తే ఇజ్జత్ పోతట్టుంది. ఈ సరే అమ్మ పెట్టి రా ఇతలకి రా. ఓ అత్తమ్మ నువ్వు పెద్దత్తమ్మ కలిసి కేక్ తినిపించిరా పొర్రి.
ఇక వటు రూపమ్మ. ఓ నువ్వేం తీసుకొచ్చినావు చిన్నమ్మా? ఏమో బిడ్డ, ఇక నాకు దోషినంతలో తెచ్చిన, ఇక ఖాళీ చేతులతోని ఉత్తగా ఊపుకుంటే ఎట్లా రాబుద్దవుతుందమ్మా. ఇక అందుకే మీ ఊర్లో ఒక బట్టల షాప్ ఉన్నట్టుందిగా, ఇక ఆడికి మీ అమ్మ నేను నడుచుకుంటా పోయి పోయి అగో ఆ నుంచి ఈ దాకా కాళ్ళ నొప్పులు పెట్టుకొని ఈ చీర తీసుకొని వచ్చినామమ్మ. మరి నీకు నచ్చిందో నచ్చలేదో, ఇక మా సెలక్షన్ నీకు నచ్చుతుంది బిడ్డ. నాకైతే ముద్దుగా అనిపించింది ఈ పట్టు చీరే. ఏదో ఒకటి అమ్మ నా బిడ్డకు ఇక పెళ్ళి అని అవుతుంది, ఇక పెళ్లి రోజు చేసుకుంటారు సుఖంగా మంచిగా సంతోషంగా చేసుకుంటున్నప్పుడు ఏదో ఒకటి గిఫ్ట్ లెక్క ఇయ్యాలన్నట్టు పోయినాము. ఇక బట్టలు పెట్టాలి కదా బిడ్డ, వాళ్ళని ఒకటి వాళ్ళ పెట్టిందా ఏది చీరమ్మ జర నచ్చితే కట్టుకో, ఇయ్యలేకపోతే మరి ఆపసాన్ని ఇచ్చుకో బిడ్డ. ఓ అమ్మో, మీకు శాత కాకుండా గంత దూరం పోయి ఎందుకు తెచ్చిచ్చిందమ్మా? ఇప్పుడు నేను పెట్టాలని అంటున్నానా? ఏదో ఒక 10 రూపాయలు చేతిలో పెడితే అయ్యే కదా. అబ్బా మీరైతే ఎంత పద్ధతి ఉంటుందో మీకైతే. ఏమో బిడ్డ, నాకు అప్పటి సంది అలవాటు అయినా మన దిక్కు మొత్తం అలవాటే కదా బిడ్డ. ఏదైనా దావత్కు ఉత్తగా పోబుద్ది కాదు. ఆ బట్టలు లేకుంటే ఒక 200-300 లేకపోతే 500 చేతిలో పెట్టి రాబుద్ది అవుతుంది. ఇక ఎందుకమ్మా నా బిడ్డకు పైసలు పెట్టుడు, బట్టలు పెడితే కట్టుకుంటది కదా కొత్త పెన్ పిల్ల అని ఒక గీసిర పట్టుకొచ్చినమ్మా మమ్మీ.
ఓ అమ్మో మా పెంటమ్మ నాయమేరో కాదు, నాకు తెలియకుండా ఎప్పుడు పోయి రోజునే. ఆ ఎప్పుడు పట్టుకుని వచ్చిర్రు చీరే? నాకు చెప్తే నేను ఒక సన్న చీర తెప్పియకపోదునా నా కోడల గురించి. ఓయమ్మ ఓయమ్మ బాగానే పట్టుకొచ్చిరమ్మా. ఈ దావత్ ఎక్కడిదక్కడ అయిపోయినాక రేపు పోయి నా కోడలికి ఒక సన్న చీర నాన్న తీసుకొస్తా, ఇంటికాడ కట్టుకుంటాను కన్నా అవుతుంది.
అప్పుడే పోయినాక ఇక నీకు చెప్తే ఎందుకమ్మా ఇంత దూరం వచ్చి మళ్ళీ గంత దూరం పోయి నడుచుకుంటూ తీసుకొస్తానంటావు, ఏమొద్దానంటావు, అన్నీ చెప్పకుండా పోయి తీసుకొచ్చినాక. ఇక పెట్టేది అందరు అయిపోయినట్టు అక్క, పర్రి తిందాం పర్రి.
అవును చెల్లె, పోయి తిందాం పరి, ఆకలి అవుతుందమ్మా, గాబర్ గాబర్ అవుతుంది పానము. ఇక వంటలు ఎప్పుడో వేస్తే ఇక చుట్టాల కోసం ఎదురు చూస్తే ఒక ఇప్పటిదాకా అయిందమ్మ కేకు పెట్టుడు, కేకు కోసుడు. పరి తిందాం పరి తమ్మి, తిందాం పరి. సరితమ్మ నడువు, అల్లుని ఇట్లా తీసుకొని నడువు, తిందాం పరి. స్వీటమ్మ నడువమ్మ, నడవద్నే.
నడవవు, లోపల కోదాంపా, తిందాంపా.
మమ్మీ నాకు ఆకలి అవుతుంది, బా తిందాం.
నేను వస్తున్నా పోనా, నా అమ్మమ్మ గిట్ల అందరు లోపలనే ఉన్నారు కదా, అత్త గిట్ల పెడుతుంది పో, తిని పో, నేను వస్తున్నా గానీ, నేను డాడీ వస్తాం పో.
సరే దబ్బుండ్రవి.
అరే నడవవు, తిందామంటే కదలవు మెదలవు, ఎందుకు ఏమైంది గిట్ల నిలబడ్డావు?
ఏందే నడిచేది కాదు, మీ తమ్ముడు దావత్కి పిలిచిండు, మరి వస్తే ఇదే నా మర్యాద? మరి తాగుతావా బావ, ఏం తెప్పియాలి ఏం కదా అని అడుగుతుండా అనే ఆడు సప్పు దాకా లోపల పోయి పడ్డాడు. ఇక ఏమని అడగాలి, ఏమని పిలవాలి, ఏమని అంటే కష్టము. ఇంటి అల్లు నువ్వు వస్తే గిట్లనే నానే మర్యాద చేసేది. మీ నాయన ఎక్కడ పోయిండు? వచ్చిన సంధి చూస్తున్నా మీ నాయన కనిపించిండా నాకు? ఇక ఫోన్లు చేసి ఒకటే పని రర్రి అయ్యా దావత్ చేస్తున్నాం రర్రి రర్రి అని ఫోన్ చేసి తలుగుతారు. ఇంటికి వస్తేనేమో మర్యాద ఉండదు పాడుండదు, దర్రి తిందురు రర్రి అని అంటారు. అదొకటే వచ్చు.
అయ్యో తెప్పిస్తాడేమో తీయరాదు, పైసలు ఉన్నాయో లేవో అని దగ్గర. అయినా ఇట్లా ఉన్నా కూడా మనకు పెడతానికి ధరిస్తలేదు అయ్యా, మా తమ్మునికి ధరిస్తలేదు, మా అమ్మకు ధరిస్తలేదు. ఎందుకో మమ్మల్ని మనల్ని అంటేనే చీపుగా తీసి పడేస్తుర్రాళ్ళు.
అందుకేనే ఏం వద్దే నువ్వు ఒకదాని పోయిరా పోవే అని అంటే నువ్వు చెప్తింటావా అని ఇంటి లావుల రర్రి అని నన్ను మా అమ్మని తీసుకొచ్చినవు. ఇక మా అమ్మ చూడుపో మందు లేక ఆగమాగం అవుతుంది, బయటనే కూర్చుంది. ఆమెను ఎవరన్నా పిలుస్తురా పలకరిస్తురా అనే మీ అమ్మగారు. ఇక రర్రి రర్రి పోదాం రర్రి అని అండేవి. ఆ మేము ఇంటికాడ ఉంటాం, మేము మీరే పోయిరా పోరా అంటే మా మాట ఇంటివా? ఇప్పుడు చూడు వచ్చిన వాళ్ళకి ఇట్లా కేరి వేస్తలేరు. అయినా మీ అమ్మ చూసిన ఆవేయాలని ఎంత పొగుడుతుందో. ఆ నువ్వు చేతిలో పైసలు లేవేమో అమ్మ పిల్లకు బట్టలు తెలియదేమో అనుకుంటుందా? చీప్గా తీసి పడేస్తుంది నిన్ను. నాకు కోపం వస్తుంది. మీ అమ్మను రెండు మూడు మాటలు అందాం అనుకున్నా గానీ ఇక అందరి ముందు అంటే గలీజ్ ఉంటుందని సప్పుడు దాకా ఊకున్నానే. ఓ మీ తమ్ముడు వస్తుండు చూడే. రర్రి బావ తిందురు, అప్పటి సంది అమ్మ పిలుస్తుంటే వస్తలేరంటే అక్క నడువురు తిందాం తర్రి. ఏంది ఇట్లా నిలబడ్డరు బావ నువ్వు, ఏమైంది? ఆ వస్తాం వచ్చి తింటాం కానీ నువ్వైతే తినిపోరా వస్తాం గాని. అక్క బావ జరైనాక తింటట్టుండుతా, నువ్వన్న తిందురా, మీ మరదలు వీళ్ళందరూ తింటురు, వాళ్ళతో కలిసి తిందురా.
ఆ జరైనాక తింటగాని కాదురా, వచ్చిన వాళ్ళకు మర్యాద ఎట్లా చేసుడు తెలియదారా? ఫోన్ చేసి ఏమో ఒకటే పండు రర్రి అక్క రర్రి బావ అని తలుగుతావు. నాకు ఇప్పుడు వచ్చినాకనేమో ఇంత మర్యాద లేదు ఏం లేదు, మీ బావ ఒకటే ఫీల్ అయి నన్ను తిడుతుండు. ఆ కాదు, వచ్చినప్పుడు మా బావ ఉన్నాడే ఒకడు, ఆ ఆయనకు ఏం తాగుతాడు ఏం కదను అని మర్యాద చేసి తెప్పించుడు తెలియదారా? ఏమైనా పోయి పెళ్ళాన్ని చూసుకుంటే ఇంట్లో పోయి పంజవు. ఆ నీ పిల్లమేమో నన్ను పట్టించుకోదు, నువ్వేమో మీ బావను పట్టించుకోవు. మీ పిల్లము మరి ఎప్పుడొచ్చిరక్క, ఇప్పుడే వస్తురా అని అంటుందా? అది ఏమైనా ఆలోచన చూసుకొని మురుస్తుంది. అమ్మో చీర మంచి తెచ్చింది మా చిన్నమ్మ మా అమ్మ మా వదినే అని వాళ్ళని చూసుకొని మురుస్తుంది అది. మరి స్వీట్ అమ్మ కేకు తిందిరా అమ్మ గట్టి నిలబడ్డవని అంటుందా? నేనే నా పిల్లకు తింటదేమో అని తీసుకొని వచ్చిన, అప్పుడు తీసుకోవో అక్కని ఒక్క మాట అంటుంది. ఇక ఏమన్నా కష్టమే అయ్యా, మీ ఇంటికి వస్తేనేమో ఇట్లా చీపు తీసి పడేస్తుర్రు, వచ్చిన వాళ్ళకు మర్యాద ఇచ్చేది లేదు. ఎందుకురా మేము వచ్చేది, మా గతి లేకనా చెప్పు.
అరే ఎందుకక్క ఇంత దానికి అంత దానికి ఫీల్ అవుతున్నావు? చేతిలో పైసలు లేవు కాబట్టి ఇక బావకు తీసుకొని రాలేదు. ఇక తిండి గిట్ల అంతా పెడుతున్నా కదా, బావనుగా తాగుడు ఒక్కటి తెచ్చుకొని తాగమని రాదు. ఇక నేను గిట్ల తాగుతలేను, బంద్ చేసినా. ఇక పైసలు లేకుంటే నాకు దమా ఖరాబ్ అవుతుంది. పెళ్లి అప్పటి సంది పైసలు ఒకటే ఖర్చు అవుతున్నాయి. అందుకే చూసినావుగా ఎవ్వరికి చెప్పలేదు. ఇక మన మనలోమే అని మన కులములకు పాలలకు ఇట్లా చెప్పలేదు. ఇప్పుడు మన కాకేయోళ్ళు మన పెద్దనాయనోళ్ళు ఏమేమనుకుంటారో ఏమో, గదే లొల్లి వచ్చి పడ్డది. ఇక మనం మనం సర్ది సర్ది చేసుకుందామంటే ఇక మీరేమో వచ్చిన వాళ్ళు నిమ్మలంగా ఉండకుండా ఇక అది ఇది అది లేదు ఇది లేదని వంకలు పెడుతుంటారు. ఇక పైసలు లేవన్నప్పుడు అర్థం చేసుకొని మరి బావ పైసలు పెట్టి తెచ్చుకుంటే ఏమైతుంది? అత్తగారింటికాడ అత్తగారు తెస్తేనే తాగాలనా? ఆయన పైసలు పెట్టి మాకు దాపియడా లేకపోతే తెచ్చుకొని తాగడా ఎట్లా? అరే ఊకోరా, అదే మన పైసలు పెట్టి మనమే తాగుడేందే మన ఇంటికాడ లేకనా మరి? అదే పైసలు పెట్టి మన ఇంటికాడ తెచ్చుకొని నిమ్మలంగా తిని తాగి పండుకుంటుంటిమి. గీడికొచ్చి వీళ్ళనేందే బతలాడేది. అందుకే నేను చెప్పిన రానే తల్లి నువ్వు పోయిరాపో, పిల్లల్ని తీసుకొని పోయిరాపో అనంటే నువ్వు విన్నావా? రర్రి రర్రి ఇంటికి అందరు పోదాం పర్రి, ఆ ఇంటి లాగులు అందరు పోదాం పర్రి అని తీసుకొస్తేవి. ఇక వచ్చినాక ఏమో గీ బాగోతామా ఈడ. అరే ఎందుకు బావా, కాదు నిమ్మలంగా ఎన్నడు ఉండరా? పెళ్లి కానుంచి చూస్తున్నా ఎప్పుడు రసరసా కిరికిరే పెడుతుర్రు. ఈ అక్కనేమో ఈ ఏడు ఒక రూపాయి పెట్ట శాత కాదు కానీ గిట్లనే మొత్తుకుంటది. నాకు కోపం వస్తుంది. ఇక నా పెళ్ళం ముందు అంటే ఇజ్జత్ పోతుంది, దానికి ఇట్లా సుల్కన అయిపోతుంది అని దాని ముందు ఒక్క మాట అనుకుంటా నిన్ను మంచిగా చూసుకుంటున్నా అక్క. ఆ ఇప్పుడు పైసలు లేవని నిమ్మలంగా చెప్తున్నా. మరి బావకు ఒక 200 ఇచ్చి మరి తెచ్చుకోపోయా, నీకు ఇష్టం వచ్చింది తెచ్చుకోపా అని అంటున్నావా? ఏమైనా మా అమ్మగారు పెట్టాలి, మా అమ్మగారు పెట్టాలి. కాదు అమ్మగారి దగ్గర లేనప్పుడు ఏం చేస్తారు? నీ చేతి నుంచి పైసలు ఇచ్చి చేయొచ్చు కదా. ఆ వస్తప్పుడు ఒక చీర తీసుకురాకపోతే, ఒక బట్ట తీసుకురాకపోతే ఉత్తగానే ఊపుకుంటొస్తే ఇప్పుడు మీ మరదలు ఏమనుకుంటది? అమ్మో మా ఉన్నొక్క అడవిలో ఏం పెట్టలేదు అమ్మ, మొట్టమొదలు దావత్ చేస్తా అని అనుకోదా? ఆ పిల్ల గురించి అన్న ఆలోచించకున్నా సరే ఇప్పుడు అమ్మనే తిడుతుంది జరుండు, అమ్మకు మస్తు కోపం వస్తుంది. అగో వాళ్ళు అందరు చీరలు తీసుకొస్తే నువ్వేం ఉత్త ఊపుకుంటొచ్చినావు. ఆ గతి మళ్ళేదా నా బిడ్డే, ఒక చీర పెట్టదా నా కోడలు కానీ మస్తు ఫీల్ అయ్యావో ఒకటే గురుగుతుంది జరుండు. ఇక నేనేమని అంటే కష్టం, నువ్వు చేసేటివేమో అన్ని ఇట్లుంటాయి. ఇక మేము ఒక్కటి వంకర చేయంగానే ఓ మమ్మల్ని నేలు పెట్టి చూపిస్తావమ్మా.
అయ్యో ఎప్పుడు పెట్టినారా, ఇక గిరికి అయిపోయినా అది పైసలు లేక పెట్టలేదు. అయినా ఒక చీర తీసుకున్నారా అని పెళ్ళానికి పెడతాందుకు. ఇక ఆ చీర మంచిగా లేదా అమ్మ వద్దు, మీ మరదలకు మంచి చీర తీసుకోపోక గిది తీసుకోపోతున్నాను మా ఊరోళ్ళు మా ఇంటి పక్క వాళ్ళు అంటే నా చీర అనే పడేసి వచ్చినరా, లేకపోతే పెట్టేదాని ఉంటే అదే చీర పట్టుకొచ్చి పెట్టకపోదునా, గట్ల మాట్లాడతావేమ్రా నువ్వు. ఇక పైసలు పెడదామంటేనేమో చేతి ఒక్క రూపాయి, పెళ్లిలో మొత్తం ఇక్కడనే తిరుగుతుంది, పని లేదా పాట లేదా, పైసలు అన్ని ఖర్చు అయినాయి. గద కూడా చూస్తారా ఇప్పుడేమో ఇంత ఇంత పొడుగు మొత్తుకుంటుర్రు. అప్పుడు ఊకనే ఖర్చు అయినా అది మా పిల్లలకని మాకని ఆ గట్నే చిల్లర చిల్లర ఖర్చు మస్తు అయినాయి. గవన్నీ ఏడ కనిపిస్తాయిరా మీకు? ఏ ఉండు రుండిరు బావా ఏం పోతారు అని ఉంచుకుర్రు. ఆ ఒక రూపాయి ఇవ్వకపోతే మేము పండ్లకు పోయి సంపాదిద్దామన్నా పోకపోతిమి. ఇక ఈయనే ఉండి ఇక్కడ అక్కడ తిరుగులకు మరుగులకు అయిపోయి పైసలన్నీ. ఈ చేతిలో పైసలు లేవంటే ఎవ్వరు నమ్మరు, ఎవ్వరు పట్టించుకోరు.
ఇక నేనేమంటున్నాక్క, పైసలు లేకుంటేనే గిట్లా చేస్తారు. నా దగ్గర గిట్లా పైసలు లేవు కాబట్టి ఏం తెప్పిస్తలేను. మరి పెళ్లిలో మొత్తం నేనే ఖర్చు పెట్టినా, తాగుడుకు అన్నిటికీ నేనే పెట్టినా. మరి ఇప్పుడు బావ తెచ్చి మాకు దాపిస్తే కాదా, ఏమన్నా తప్ప?
ఆగో చూసినవానే మీ తమ్ముడు ఎట్లా మాట్లాడుతుండో. పెళ్ళిలా ఎన్ని ఖర్చు పెట్టిండే, బయట బయట ఖర్చు వాళ్ళకి వీళ్ళకి దాపించడానికి ఏం ఎరక. ఆడు చూడనోడు పీకనోడు పోయి అత్తగారింటికాడు ఉన్నాడు. ఇప్పుడు ఏమి ఇంత పొడుగు మాట్లాడుతుండు. సరే తీరా బొమ్మడిది, ఇక వచ్చినాం కదా సపోదాకట తినిపోతుంది. ఇక నిన్ను బతలాడేది లేదు, నీ ఇష్టం ఉంటే తీసుకురా లేకపోతే లేదు. ఇక మీ బొమ్మడిది వచ్చిండు కదా, మీ బొమ్మడిదికి పోయి అయితే తాపించుకురా పో. ఇక మేమేడ కనిపిస్తున్నాం రా నీకు. అరే నీకంటే మా బొమ్మడిదే ఎక్కువ నా బావ నాకు. ఇక నీ తర్వాత ఎవరైనా కానీ ఎవరికి దాపిచ్చేది లేదు. నా దగ్గర పైసలు ఉంటే అక్కడిక్కడ ఉరుకులాడి తెప్పిస్తుంటిని. నా దగ్గర ఒక్క రూపాయి లేక నా బాధ నాకే ఉంది. ఆగో ఇప్పుడు కూర సరిపోతుందో లేదో, 2 కిలోల మటన్ పట్టుకొని వచ్చిన, ఇక చికెన్ గిట్లా తీసుకురాలేదు. మరి మనోళ్ళందరికీ సరిపోతుందో లేదో అని గదే టెన్షన్ పడ్డది. ఇక పచ్చి పులుసు పప్పుచారు చేస్తన్నది ఇక అమ్మ. కానీ పోరి ఇక కూర అయిపోక ముందుకు పోయి తినిపోరి బావా.
అయ్యో సరితమ్మ రారేం రా, ఇంకా గీడనే బుర్రు కాదురా. నిన్ను అక్కను బావని తీసుకురాపోని పంపిస్తే నువ్వు గిట్ల గీడొచ్చి ముచ్చట పెడతావేం రా? అందరు తింటురు రర్రి సరితమ్మ, అల్లుడు రర్రి అయ్యా తింటురు.
ఏడమ్మా అప్పటి సంధి చెప్తుంటే అగో అక్క బావ కదులుతలేరు మెదులుతలేరు వస్తలేరు. ఇక అలిగిర్రేమో, నువ్వు మాట్లాడరా ఏదో ఒకటి.
ఎందుకమ్మా అలిగేది? బాగా అలుగుతావేంరా నువ్వు, అలుగుళ్ళ మీద తూముళ్ళ మీద ఉంటావు. కాదు ఏమైంది, నీకేం తక్కువ చేసినాం రా గట్ల అలుగుతావు మాటికి మాటికి? ఆ పాటికి పసాలు అలుగుతే మాకేమనిపించదా చెప్పు? ఏం తక్కువ చేస్తున్నాం నీకు? ఆ వచ్చినప్పుడు మర్యాద చేస్తలేమా? వచ్చిన వాళ్ళతో మాట్లాడతలేమా? వచ్చి తిందుర్రారి బిడ్డ అంటే సప్పుడు చేయకుండా గిన్నె నిలబడ్డరు అల్లుడు నువ్వు. ఆ చెప్పు, ఇప్పుడు తోటి కోడలు ముందట, ఆ నా కోడలు ముందట ఎంత గలీజ్ ఉంటే చెప్పు. అమ్మో ఆడవిల్లు వచ్చింది కానీ తింటందుకు వస్తలేదమ్మా, ఏమైందో మరి, ఆమె ఎప్పుడు గిట్లనే అలుగుతుందని షీపుగా తీసి పడేయరా అమ్మా, నువ్వు గట్ల చేస్తావు.
అయ్యో నేనేం అలిగినమ్మా, ఇక నేను జరైనాక తింటపో అని చెప్తున్నా తమ్మునికి. జరైనాక తింటా కానీ మీరైతే తినిపోరాదుర్రి. ఎందుకు ఒకటే పని నా మీద మొత్తుకుంటావేందే నువ్వు? నీ కోడల్ని చూసుకొని నన్ను పట్టించుకుంటలేవుగా, నాకు అర్థమైతుంది. ఇన్ని రోజులేమో అమ్మో నా బిడ్డ మంచిదమ్మ సరితమ్మ మంచిగా పని చేస్తుంది, మమ్మల్ని మంచిగా చూసుకుంటది అని నా పాట పాడుతీ. ఇప్పుడు నీ కోడలు రాగానే నీ కోడలు పాట పాడుతున్నావు, నాకు ఎరకలేదా అమ్మ నీ గురించి? సరే మీరైతే తినిపోర్రి, మేము తింటే తింటాము, లేకపోతే మా పిల్లలు తినగానే మా పోతాము.
అయ్యో తింటే తింటాము లేకపోతే లేదంటున్నావేంద్రా? కాదు ఎందుకు రాగి నిష్ఠూరం మాటలు? ఆ ఎవరి మీద నువ్వు రుబాబు చూపించేది? మీ నాయన నా పొద్దుగల పోయిందంటే ఇంకా రాలేదు. ఆ ఏమనంటే ఆయనకు రోషం వస్తది, నీకు రోషం వస్తది. ఆ ఇద్దరు మా మీద బాగానే రుబాబు చూపిస్తారు కానీ రర్రే అమ్మ తిందురు, కిరికిరి పెట్టకుర్రి.
అయ్యో ఏందమ్మా కిరికిరి పెట్టేది, జరైనా వచ్చి తింటామని చెప్తున్నా కదా, తినిపోరాదుర్రి. ఓ మీ కోడలు అమ్మగారు వచ్చారు కదా, వాళ్ళందరికీ తినిపించి తాపిచ్చి పెట్టిపో, పంపిపోవాలని అయితే మేము వచ్చి తింటాం గాని.
కోడలు అమ్మగారికి పెడతావు నాకు పెట్టవు అని అంటావు. కాదు అలాగ సలాగా ఏం చూసినామ్మా నువ్వు బాగా మాట్లాడతావు. కాదు ఏమనంటే ఇక నిష్ఠూరమైనా సరేగా నేను అంటున్నా గానీ ఇక బాధపడేది నువ్వు బాధపడినా సరే అమ్మా. కాదు మమ్మీ వాళ్ళ అమ్మగారు వచ్చిర్రు, ఎవరన్నా ఉత్తగా వచ్చిరా చెప్పు? అందరు బట్టలు పట్టుకొని వచ్చిర్రు, చీర పెట్టిర్రు మీ మరదలకు, తమ్మునికి టవల కప్పిర్రు. అదే నువ్వు ఉన్నొక్క అక్కవు ఉన్నొక్క ఆడవిల్లవు, ఉత్తగా ఊపుకుంటొచ్చి సరే బట్టలు తీసుకోకున్నా సరే ఆ ఓ రూపాయి చేతిలో పెడతా అని ఒక 500 1000 రూపాయలు చేతిలో పెట్టే మనిషివి కాదా?
అంత పైసలు లేవా నీ దగ్గర? అంత మనిషివి కాదా నువ్వు? గా పైసలు చేతులుండయా? పైసలు లేక పెట్టలేదురా ఏమనుకోకురి అని అంటున్నావు. కాదు, ఇంట్లో ఒక చీర లేదా? ఆ ఉద్దన్న సద్దన్న మీ ఊర్లో దుకాణంలో నన్ను ఇస్తారు, గా చీర పట్టుకొని వచ్చి పెట్టవా? ఏమనంటే కష్టం ఉంది గాని ఈ పెట్టి పోతల కాడనేమో ఇంకకైతే పీ శాతలు చేస్తావు, మేము పెట్ట కాడనేమో పంచాయత్ చేస్తావేందమ్మా? ఏమనంటే కష్టం గాని.
అగో చూసినావా, ఏమైనా నీ కోడలు అమ్మగారిని నీ కోడల్నే మెచ్చుకుంటావు నాకు తెలుసమ్మా. నువ్వు నన్ను అంటేనే చేస్తలేవు. పెళ్లి ఎక్కడిదక్కడ అయిపోయిన కాడి నుంచి చూస్తున్నా నన్ను అంటేనే పట్టించుకుంటలేవు. ఎప్పుడైతే నీ కోడలు వచ్చిందో ఇక ఆమెతో ఒక మననే తిరుగుతున్నావు, ఆమె పాటనే పాడుతున్నావు. నా పిల్లల్ని సహిస్తలేవు, నన్ను సహిస్తలేవు. ఇప్పుడు 2 కిలోల మటన్ తెచ్చి అంటుండు. మరి మా పిల్లలు మటన్ తినరని తెలుసు, వాళ్ళ కోసము ఒక పావు కిలోను అర్ధ కిలోను చికెన్ పట్టుకొస్తే కాదు ఆడు తమ్ముడు. ఏమనంటే కష్టము, గిసొంటివేమో మీరు చేస్తారు, మేము చేయంగానే మీకు ఇసొంటివి వస్తాయి.
ఆగో గిట్లా అంటదని ముందే తెలుసు. ఇక తమ్మునికి నేను అప్పుడే చెప్పిన, అరే పిల్లలకు పావు కిలో చికెన్ అన్న తీసుకురాకపోతురా, పిల్లలు పాడుగాను, పిల్లలు ఆ మటన్ తిని పాడుగారు అని చెప్తే ఈడు పైసలు లేవని చేతులు ఎత్తేసిండు. రూపాయి లేవమ్మ నా దగ్గర, మరి నువ్వు ఇస్తే నేను తీసుకొస్తానంటూ. నేనేం చేయాలి? నా దగ్గర సంచి మొత్తం కాలేంది, ఒక్క రూపాయి లేవు. ఏమన్నా నన్ను అడుగుదామంటే బిడ్డ నన్ను అడుగుదామంటే బిడ్డనేమో ఇట్లా పీశాతలు చేస్తుంది, పైసలు పెడితే పానం పోతుంది ఆమెకు. ఇక ఏం చేయాలి, ఉన్న దాంట్లోనే సర్దుకొని సర్దుకొని చేద్దామంటేనేమో ఇప్పుడు మందు లేదని ఫీల్ అవుతున్నట్టు అల్లుడు అగో సప్పుడు చేస్తలేడు. ఏమని అంటే కష్టం ఉంది. మరి మీ పైసలు పెట్టి మీరు తెచ్చుకొని తాగితే కాదారా, తింటే కాదా చెప్పు? మేము ఏదో ఉన్న దాంట్లో లేని దాంట్లో సర్ది సర్ది చేసుకుంటున్నాము. అయ్యో చూసినావుగా, ఎవరన్నా చుట్టాలు వచ్చిర్రా, మనం మనమే చేసుకుందామని చేసుకున్నాము. ఇప్పుడు మీ కాకేలు మీ పెద్దయ్యలు వీళ్ళతోని పెద్ద బాధ వచ్చి పడ్డది. వాళ్ళు ఏమనుకుంటారు, అగో పెళ్ళి అప్పుడేమో అవసరం ఉంది కాబట్టి అందరిని పిలుచుకుర్రు, ఆ నెల పెళ్లి రోజుకు బియ్యం గిట్ల ఉంటారేమో, మరి పిలువనే పిలువలే చూడు అని వాళ్ళు ఫీల్ అవుతారు. ఆ పైసలు లేవా నేను ఇంకా ముందు అయ్యి గిట్ల చేసిన, ఈ అప్పో సెప్పో చేసో ఏదాంరా నాయన అంటే ఈడేమో వినకపోయా, అమ్మో ఈడికే మస్తు తప్పయిందమ్మా, ఏమొద్దు ఉన్న దాంట్లోనో లేని దాంట్లోనో గట్లనే సర్దుకొని చేసుకుందాం పాటు అని ఈడని. ఆ ఇక ఏమనంటే కష్టం, నువ్వేమో గింత దానికి అంతగానే ఫీల్ అయ్యి ఇక ఉరుకుతావు, మా మీద అలిగిపోతావు. ఎవరి మీద అమ్మ అలిగేది నువ్వు? మీ నాయన మీద అలిగిపో. ఆ ఇంట్లో ఒక్క రూపాయి ఇయ్యడు మీ నాయన, బయట తిరుగుతాడు, బయటనే చేస్తాడు. ఆ ఇప్పుడు ఇంట్లోకి వచ్చి మరి ఏ కాలమై మీరు వచ్చి ఇంట్లోకి వచ్చిండా మీ నాయన ఎక్కడ పోయిండో చూడు, మరి ఫోన్ చేసి అడగరాదు నాయన గిట్ల గిట్ల ఏం తెప్పియవాను, నేను నా కొడుకు ఎంతగానో మంచి చేయాలమ్మా ఇల్లు పాడుగాను.
కాదే మా కోసం ఇల్లు పాడుగాను పిల్లలు పాడుగాను అని అంటావు. సరే మా పిల్లలకు తిండి పెట్టే ఇష్టం లేకుంటే మరి సప్పదాకుతుండాలి. ఇప్పుడు మా పిల్లలు ఆ మటన్ తినరు. ఆ సప్పిడి కూడా ఇంకేం చేసిర్రు, సప్పిడి ఎట్లా తింటారు చెప్పుగా, పప్పు పచ్చి పులుసుగా పోసుకొని ఎట్లా తింటారు? దావత్కి పిలిచిర్రు. ఆ మరి అన్ని అలా మంచిగా పెట్టాలి కదా, తాగుడు పెట్టకున్నా సరే తిందన్న మా పిల్లలకు నచ్చిందని చేసి పెట్టాలి. ఎప్పుడు గిట్లనే చేస్తావమ్మా? రేపు నీ కొడుకు పిల్లలు పుడితే గట్లనే చేస్తావా? వాళ్ళ పిల్లలకు నచ్చింది వండి పెట్టవా నువ్వు? గట్లనే నీ కొడుకు పెళ్ళి అయినప్పటి సంధి చూస్తున్నా మమ్మల్ని పట్టించుకుంటలేవు, మా గురించి అస్సలే కేర్ లేదు నీకు.
అంటే ఇన్ని రోజుల సంది చూసుకోలేదా అరా గట్లా మాట్లాడుతున్నావు? నీ కొడుకు పిల్లలు వేరు, నీ కొడుకు వేరు, మేం వేరు అని అంటున్నావు. కాదు, నీ పిల్లలు అంతకంటే ఎక్కువ చూసుకున్నా మరి అప్పుడు అనకపోతేవి అమ్మకి ఇంత మంచిగా చూసుకుంటున్నావు, నీ కొడుకు పిల్లల్ని గట్లా చూసుకుంటావా అని అనకపోతేవి అప్పుడు. ఇప్పుడు పిల్లలు పాడుగాను అనగానే నీకు అంత రోషం వస్తుంది. మరి పెట్టలేదా ఇన్నేళ్ళ సంది ఎవరు సాదిర్రు? ఆ సెలవులకు పిల్లలు వస్తే బట్టలు తెచ్చినా అవేం కావాలి? సిడిదిండ్లు రోజు ఏమి నచ్చుతావి వేసి పెట్టిన రోజులన్నీ ఎక్కడ పోయినాయి? అవన్నీ తీసి ఇప్పుడేమో మాకు పిల్లలు అంటేనే చేస్తలేవు అని అంటున్నావు. ఓ అమ్మో సాల్తీ బిడ్డ, అవసరం ఉన్నప్పుడే నువ్వు, లేకపోతే పెట్టుకున్నది అంతవమ్మా, నీ గురించి తెలియందేముంది? కాదు, మొన్న పెళ్లిలా ఏం పెట్టకపోతుంది, నీ తమ్మునికి పెన్పిల్లగాని చేయకపోతే నాకు ఒక చీర పెట్టకపోతే ఇక నేనేమన్నా అయ్యో నా బిడ్డనే కాదని కడుపులో దాచి పెట్టుకున్నా, బయటికి ఎవ్వరికి ఒక మాట చెప్పలేదు. ఇక ఇప్పుడు సరే మాకు పెట్టకున్నా సరే, ఇక ఇంటి కోడలు వచ్చిందమ్మా, ఇక అదో ఇదో పెట్టకుంటే ఎట్లుంటది, గలీజ్ ఉంటది అన్నట్టు పిల్లకు ఒక చీర పట్టుకరాకపోతుంది. ఇప్పుడు పిల్ల ఏమనుకుంటుంది, అమ్మ ఉన్న ఒక్క అడవిలో గిట్ల వచ్చిందేమి అని చీపు తీసి పడేది ఆమె గిట్లా గట్లనే అందరి ముందు ఇజ్జత్ తీసుకుంటే ఎందుకు బుజ్జి, అందరి లెక్క నువ్వు ఒక చీర పట్టుకొచ్చేది ఉండని నేను అంటున్నా. కాదానికి గట్ల ఫీల్ అవుతుంది ఏందమ్మా?
సరేనే నేను పోతున్నా, ఇక మీరు ఎప్పుడు వస్తారో పిల్లల్ని తీసుకొని రా మరి.
అయ్యో ఎందుకయ్యా, దావత్కు వచ్చినప్పుడు ఒక బుక్కెడు తినిపోతే కాదా, అప్పుడే పోతా అంటున్నావు. ఓయమ్మో మీతో పెద్ద బాధ వచ్చి తలగబడ్డదయ్యా నాకు. ఈ దావత్లు ఎందుకు చేసి పాడైతానో ఏం కథనో. ఈ పైసలు లేవంటేనేమో ఎవ్వరు వినకపాయే. దర్రయ్య మరి అప్పో సప్పో చేసి ఏదైనా కోటరో ఏదో తెప్పిస్తుందా తాగిపోదు గాని. ఏందయ్యా మీ నిష్ఠూరము?
ఏం లేదత్తమ్మా, నేను ఇంటికానే తినొచ్చినా, ఇక ఏం తెప్పిస్తలేరని కాదు కానీ జర పనుంది, ఇక పిల్లలు పొద్దుగాల లేచి వస్తారేమో, నేను పోతున్నా. బావ ఉండు బావ తెప్పిస్తా, నాయన రాని నాయన దగ్గర పైసలు అడుకొని తెప్పిస్తా కానీ జరుండు జర సేపు ఆగు బావ, ఓపిక పట్టు, అప్పుడే పోతాంటావు. ఇక పిల్లల్ని తీసుకొని అక్క పొద్దుగాల ఏడుస్తుంది కానీ ఇక అందరు కలిసే పోతూ తీయరాదు. ఏ పోతారా జర పనుంది, మీ అక్క నుంచుకోరు, ఇక పిల్లలకి ఇట్లున్నారు కదా, ఇక మెల్లగా పంపించరాదాలను, నేను పోతా కానీ.
సరే పోరాదు, ఏం పనుందో ఏమో, ఈడుండి ఏం చేస్తున్నావు, మంది మొక్కలు చూసుడేముంది, ఏమన్నా తాగేదుందా తినేదుందా? ఇక పో పో, ఏం పనుందా నీకు, చేసుకొని రాపో, మేము వస్తాం గాని.
ఆగో చూసినావు అల్లుడు అలిగి అలిగి వాయే, ఏమనంటే కష్టం ఉందమ్మా పైసలు లేవని ఒక్కసారి అన్నందుకు మరి మీ పైసలు పెట్టుకొని తెచ్చుకొని తాగితే కాదా?
ఏమోనే ఇక నేనేం చెప్తా చెప్పు, ఆయన దగ్గర ఉన్నాయో లేవో, ఉంటే ఇక మీకంటే ముందే మీ చెప్పక ముందు ఆయన తెచ్చుకొని తాగుతాడు కానీ ఆయన దగ్గర ఇట్లా లేనట్టున్నాయి. ఆయన ఇట్లా మీ అమ్మగారి ఇంటికి వచ్చినప్పుడు మీ అమ్మగారే పెట్టాలి అని బాగా అంటాడు ఆయన. మా ఇంటికి వచ్చినప్పుడు మీకు అన్నిందాల తెచ్చి పెట్టడా అమ్మ? ఇప్పుడు సరిగ్గా మర్యాద చేస్తే ఏమైతుంది? ఇప్పుడు ఇంటికి పోయినాక నాకు ఎన్ని మాటలు ఉన్నాయో ఏం కథనో, మస్తు తిట్టి పాడు చేస్తాడు. నేనే బతలాడి బతలాడి తీసుకొచ్చిన. అయ్యో ఉన్న ఒక్కళ్ళుండి నా మనం పోకుంటే ఎట్లుంటది, నువ్వు ఇట్లా రావాలి అని మా అత్తమ్మను ఈయనను ఇక చెప్పి చెప్పి తీసుకొచ్చిన నా బలవంతంగా. ఇక ఇప్పుడు వచ్చేసరికి నీ వల్లే మర్యాద చేస్తుర్రే, నన్ను పట్టించుకుంటుర్రా అని అంటుండు. ఇంటికి పోయినాక ఎన్ని మాటలు ఉన్నాయో, మళ్ళీ రానిస్తాడో రానియడోనే ఈ ఇంటికి.
సరే తీయమ్మా, అయ్యిందేదో అయిపోయింది కానీ దా తిందురా, మీ మరదలు ఇవాళ అమ్మగారు అందరు తిని లేవచ్చు. దా అమ్మ తిందాం తరి, నువ్వు నేను కలిసి తిందాం దా. ఇక తమ్ముడు ఎప్పుడు తింటాడో, నాయన వచ్చినాక తింటాడేమో.
ఏమొద్దమ్మా ఏం తినను, నాకు ఆకలి అయితే లేదు, నువ్వైతే తినిపో, నేను జరైనాక తింటా గానీ ఆకలి అయినప్పుడు తింటా గానీ తినిపో.
అయ్యో గట్ల రా గట్ల బదలాడిపించుకుంటావు, తింటందుకు ఇట్లా ఏం కష్టమమ్మా. అగో మటన్ తెచ్చిండు, ఇక వాళ్ళందరూ తిన్నారు, ఇక అయిపోయిందో ఉందో, ఇక ఉన్న కడుకు మన ఇద్దరం తిందా. ఇక తమ్ముడు పప్పు సారు పోసుకొని తింటాడు కానీ రా బుజ్జి, ఏడు కాడికి గిట్ల బట్టలు ఆడిపించుకుంటున్నావు.
ఏమొద్దమ్మా, నువ్వు ఒక్కదానివి ఇంతగానం ఎందుకు బతలాడుతున్నావు? ఆ నీకు ఒకదానికే వచ్చిందా బాధ? కాదు, నాకు అంత ఏం అవసరం ఉందమ్మా, ఇంటికి వస్తే నీ కోడలు పలకరియదు, మరి తిందురా అక్క కలిసి తిందామని అంటుందా? ఈ అందరు పోతప్పుడు వాళ్ళ అమ్మగారు పోతప్పుడు మా పోయింది తిన్నట్టుంది, మరి అయ్యో మా అడవిలో ఒక్కతుంది, మరి తింటందుకు పిలుస్తాను అంటుందా? సప్పుదార్త పోయి తిన్నట్టుంది. నేను వచ్చేందుకమ్మా, మీ అందరి ముందు ఇజ్జత్ తీసుకున్నట్టే ఉందిగా నా పని. ఆ ఏడ నన్ను పట్టించుకోరు. ఆ మరి వచ్చినప్పుడు పిల్లలు ఎట్లుర్రా అక్క బాగుర్రా అని మొన్న గుట్టకాడ వలకరియలేదు. ఆ ఎట్లా అక్క పిల్లలకి ఏమైనా ఇప్పిద్దనా అనలేదు. ఆ వాళ్ళ పోరలకు వాళ్ళ అక్క బిడ్డలకు వాళ్ళ తమ్ముని బిడ్డలకు అందరికీ బొమ్మలు ఇప్పించింది, పావులు ఇప్పించింది. నా పిల్లలు ఆడ పక్కనే ఊరు. ఆ మరి సీతమ్మ ఏమైనా తీసుకుంటారా ఇప్పిస్తాను అంటుందా? ఆ ఏడా అల్లలోనే చూస్తుందా, అల్లలోనే పట్టించుకుంటుంది, నాతో మాట్లాడతలేదు, నన్ను తిందురా అక్క అని వలకరిస్తలేదు, నా పిల్లల్ని వలకరిస్తలేదు. ఎందుకమ్మా మేము గాయదోళ్ళమా, అంత గతి లేకుంటున్నామా? మీ ఇంటికి వచ్చి మీతోని బతాడిపించుకోండి, మాకేం పని చెప్పు. ఇప్పుడు ఈయనతోని ఇజ్జత్ పోయే శాతం చేస్తుంది, ఆ నా ముందరనేమో గిట్ల చేస్తుంది, ఏమనాలి చెప్పు? ఏమని అంటేనేమో గిట్ల అలుగుతావు గట్ల అలుగుతావు అని నన్ను అంటున్నావు నువ్వు. కానీ మీరు చేసేటి మంచిగా ఉన్నాయా అమ్మా చెప్పు?
ఏగా పోరి కొత్త పెన్ పిల్లకి ఇప్పుడు ఏం తెలుస్తుంది మమ్మీ, నువ్వు గట్ల అంటున్నావు. ఆమె గురించి ఫీల్ కాకమ్మా. ఇంకొక 2-3 నెలలు అయినాక గప్పుడు చూడరాదు. నువ్వు వస్తుంటే పోతుంటే అయ్యో మా అడవిలో వస్తుంది, మా అడవిలో వచ్చిపోతుంది, బాగానే చూసుకుంటది మమ్మల్ని అన్నట్టు ఉంటది. ఆ నువ్వేమో నెల గిట్ల కాకపోయి ఆ పిల్ల ఏడ చక్కగా ఉంది మన ఇంటికాడ నేను చూసుకుంటానుకో. ఇక అలా కొత్త పెన్ పిల్లలకి ఏం తెలుసమ్మా, ఇక అమ్మగారు మురిపంలోనే ఉంటారు, జర కొత్తగా ఎవరితో మాట్లాడబుద్ధి కాదు కదా. అర్థం చేసుకోకుండా నువ్వేందమ్మా గట్ల మాట్లాడుతున్నావు? గామ మీద ఎందుకు ఫీల్ అవుతున్నావు రా? నేనున్నాగా, నేను తమ్ముడు ఉన్నాక నువ్వు గామ మీద ఏం మొత్తుకుంటున్నావు? ఆమె దగ్గర పైసలు ఉన్నాయో లేవో ఇక వాళ్ళ అమ్మగారు వాళ్ళకి ఇప్పించింది. ఆ మనం ఇప్పిస్తుంటే ఇక నేను ఇప్పియకపోదు నా పిల్లలకు పైసలు లేక నేను గిట్ల ఇంకకైనా దానికి గట్ల ఫీల్ అవుతావు మమ్మీ?
నువ్వే నీ కోడల్ని ఏం చేసుకొని వస్తున్నావమ్మా? కాదు ఏం తెలుసు నా కోడలకు నెల గిట్ల కాలే పెళ్లి అయ్యి ఆమెకి ఏం తెలుసు అని అంటున్నావు. ఇంకా కొత్త పెళ్లి పిల్లలందరూ పెళ్లి కాకముందు సందే మాట్లాడతారు. ఆ స్కూల్ పనులు అయినప్పటి సంది ఎంగేజ్మెంట్ కాడ నుంచి మాట్లాడతారు. అయ్యో మా అడవిలో ఉందంటే ఫోన్ చేసానా మాట్లాడాలి అని చేసి మాట్లాడతారు. గట్ల నీ కోడలకు సీన్ లేకపాయే. మరి వచ్చినాకనన్నా ఇంటికాడ వచ్చినాకనన్నా మా అడవిలో ఒకటే పని చేస్తుంది, ఆనైనా మాకు ఇంత సాయం చేస్తా లేకపోతే అదో ఇదో మాట్లాడతా అని మాట్లాడిందా అని ఎన్ని రోజులు ఉన్నా, ఒక 10 రోజులు మీ ఇంటికాడ ఉన్నా అక్కడిక్కడ వాళ్ళ అమ్మగారింటికి మన ఇంటికి తిరిగింది. కానీ మరి అక్క తిందులే అక్క అని అన్నదా? నేను వండి పెడితే లేచి తిన్నది తప్ప అక్క తిందాం దా అని ఎన్నడన్నా పలకరించిందా? మనం కలిసి తిందాం అన్నదా? అయ్యో మా అడవిలో ఒకటే ఉందమ్మా, నేను పలకరియకుంటే వాళ్ళు పలకరిస్తారు అని అన్నదా? ఇన్ని రోజుల సంది ఒకదాన్నే ఉన్నా, ఇప్పుడు మా మరదలు వచ్చినాకైతే ఒకదాని లెక్కనే అనిపిస్తుందమ్మా నాకు. ఇది ఇవన్నీ ఏమని అంటేనేమో నీ కోడలు ఎంకేసుకొని వస్తున్నావు, ఏమని అంటే తప్పమ్మా, ఇక నన్ను చీప తీసి పడేస్తారు, నాకు అర్థమైంది. ఏదో పెళ్లికి అవసరానికి వాడుకోరు, ముందట పెత్తనం ఇచ్చిర్రు. ఇప్పుడు పని తీరింది కదా, నన్ను పట్టించుకుంటున్నారు, నాతో ఏం లెక్క లేదు మీకు.
ఏమో పోంది మమ్మీ, ఇక అన్ని పట్టించుకుంటే బాగానే ఉంటది కానీ ఇక నేను చెప్తా మీ మరదలకు ఇక అక్కతో గిట్ల ఉండాలి గట్ల ఉండాలి అని చెప్తా. నువ్వు ఫీల్ కాకమ్మా, జర తిందురా. ఈ పిల్లలు తిన్నట్టు కానీ నిద్రకు వస్తారు పిల్లలు, జర అల్లం వండబెట్టిన నువ్వు అన్న తిందురా అమ్మ, పొద్దుగల లేచిపోదురు గాని.
అత్తమ్మ అక్కను పిలుచుకొస్తాను వచ్చినావు, ఇక్కడనే ఉన్నావా? దా తిందురు రవి, మేము తిన్నాము. ఇక కూర కొంచెమే ఉంది, సరిపోతుందో సరిపోదు, మరి పప్పుచారు పోసుకొని తింటారా?
అయ్యో కూర మొత్తం అయిపోయిందా అనమ్మా? కాదు, నేనంటే ఎట్నో పచ్చిపులుసు పప్పుచారు పోసుకొని తింటా గాని అక్కకు అక్క మటుకన్న గీత కూర ఉంచకపోయిరా.
ఏమొద్దు తీయే, నేనే పచ్చి పులుసు పప్పుచారు పోసుకొని తింటా తీయ. అగ్గి తాత కూర ఉందన్నావు కదా, నువ్వే తినిపో, నాకేమొద్దు, నాకు అంతగానం ఆశ ఏముండదు కూర మీద, నువ్వు తినిపో అమ్మా.
ఏమొద్దు బిడ్డ, నాకు గిట్ట నిన్న మన కూర తిని తిని ఆశకు వచ్చింది, ఇక ఆ కూరతో నువ్వే తిందురా అమ్మ. ఇక మళ్ళా ఓ అమ్మ, ఇక దాని గురించి మళ్ళీ నీతో ఒక లొల్లిగో వచ్చిర్రు తడి సరిగ్గా తిండి గిట్ట పెట్టలేదు, పప్పు చారు పోసి తినిపించి పంపించిర్రు అని గట్ల లొల్లి పెడతావు. ఇప్పుడు ఆడికి పోయినాక అల్లుడు అడిగితే ఏమని చెప్తావు? పచ్చి పులుసు పోసుకొని తిన్నది అని పిల్లలు చెప్పగలరు. నువ్వు చెప్పకున్నా సరే కానీ పిల్లలు చెప్తే ఎంత గలీజ్ ఉంటది. అగో దావత్కి పీకనిక పోయిరా అని మీరు వద్దంటే పోయిరా అని ఆయనతో మాటలు ఎందుకు వచ్చిన లొల్లి మమ్మీ? గా కూర గీతతుందటగా, ఏదో సప్పగనో బొప్పగనో కలుపుకొని తిందురా అమ్మ, నేను పచ్చి పులుసు పోసుకొని తింటా గాని.
సో ఎట్లుంది లైట్ మన వీడియో? వీడియో మనల్ని నచ్చింది అనుకుంటాము. ఇక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక మా కోసం చేయాల్సిన ఒకే ఒక చిన్న పని అదేంటంటే వీడియోని లైక్ చేయడం. లైక్ చేస్తే ఏమైతుందంటే మన ఛానల్ నుండి ఇంకా 10 మందికి పోయి అప్పుడు మన ఛానల్ ఈజీగా గ్రో కానికి అవకాశం ఉంటది. రేపు పార్ట్ 22 వస్తుంది, దానికోసం వెయిట్ చేస్తారు అనుకుంటున్నాము. ఇంకా వీడియోలో ఏమైనా చేంజెస్ చేయాలి, ఇంకేమైనా ఐడియాస్ ఉంటే ప్లీజ్ కింద కామెంట్ చేసి మేము పక్కా మీకోసం తీసుకొస్తాము. మమ్మల్ని ప్రతి ఒక్కరు చాలా బాగా సపోర్ట్ చేస్తారు. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇటని సపోర్ట్ చేస్తుంటే మీకోసం మంచి మంచి వీడియోస్ తీసుకురానికి ట్రై చేస్తాము. అట్లనే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో మంచి మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ ఉంటాయి. ఇదంతా మా లాంగ్వేజ్ అండి, తెలంగాణ లాంగ్వేజ్. మీ సైడ్ మీ లాంగ్వేజ్ ఎట్లుంటుందో కింద కామెంట్ చేయండి. ఇంకేమైనా చేంజెస్ చేయాలంటే కూడా కింద కామెంట్ చేస్తే మీ ఐడియా ప్రకారము మేము వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకొస్తాము. ప్లీజ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తున్నానండి Sweet Ooru Basha. Bye bye అందరికీ, మళ్ళీ కలుద్దాం. Bye friends.